అక్రమ మైనింగ్ పై జిల్లా టాస్క్ ఫోర్స్ దాడులు. అసైన్డ్ భూములలో ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా ఎర్రరాయిని వెలికితీస్తూ కర్ణాటక రాష్ట్రానికి తరలిస్తున్న అక్రమార్కులపై జిల్లా టాస్క్ ఫోర్స్ దాడులు. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం పాషాపూర్ తాండా సమీపంలో అసైన్డ్ భూములలో ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ ఎర్రరాయి తవ్వకాలపై జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి ఆదేశానుసారం జిల్లా టాస్క్ ఫోర్స్ సిఐ అన్వర్ పాషా నేతృత్వంలో జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు నిర్వహించి ఐదు ట్రాక్టర్లు, రెండు జేసీబీలను పట్టుకుని సీజ్ చేసి పెద్దేముల్ పోలీస్ స్టేషన్ కు తరలించినట్లు తెలిపినారు పోలీసులు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం నుండి ఎటువంటి అనుమతులు లేకుండా ఇసుక రాతి, మట్టి, ఇతర ఖనిజాలను అక్రమంగా తవ్వడం, తరలించడం తీవ్రమైన నేరమని హెచ్చరించారు.
ఎవరన్నా వస్తే అయిపోతుంది.
అటువంటి కార్యకలాపాలకు పాల్పడే వారిపై చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
उसका ड्राइवर कौन है?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.